కొల్లాపూర్ నియోజకవర్గం యొక్క సమీక్ష జరుగుతూ ఉన్నది. రాబోయే పార్లమెంటు ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఈ సమీక్ష జరుగుతూ ఉన్నది. ఇంతవరకు నాగర్ కర్నూలు పార్లమెంట్లో జరిగే ఉన్న ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం యొక్క సమీక్ష కూడా జరిగింది. చాలా గొప్ప ఉత్సాహం ఇలా బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తల్లో కనిపిస్తూ ఉన్నది. అసెంబ్లీ ఎలక్షన్లో కొంత నిరాశకు గురైన మాట వాస్తవం, కానీ ఇప్పుడు మాత్రం మునుపెన్నడూ లేనంత ఉత్సాహంతో ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు రాత్రింబవళ్ళు ఎంతటి త్యాగానికైనా సిద్ధమై బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించుకునే విధంగా మరి పోరాడతామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనంగా మారిన బీఆర్ఎస్ మరియు బీఎస్పీ చారిత్రాత్మకమైన ఒప్పందం, దాన్ని ఆశీర్వదించిన తెలంగాణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. దీన్ని అనుమతించిన బెహన్జీ కుమారి మాయావతి గారు, అదేవిధంగా మాన్యశ్రీ కేసీఆర్ గారు, వీరిద్దరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే భారత రాజ్యాంగానికి పెద్ద ప్రమాదం వచ్చి ఉన్నది. మరి ఈ బీజేపీ, కేంద్రంలో ఉండే బీజేపీ, మరి రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీ, ఇవి రెండు కూడా మిలాఖత్ అయి ఒక రహస్య ఒప్పందం కుదుర్చుకొని ఈరోజు భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా నరేంద్ర మోడీ బడే బాయ్, మరి revanth reddy చోటే బాయ్ లాగా ఈరోజు ఒక ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళు మరి నరేంద్ర మోడీ ఇచ్చిన ఎజెండానే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరి అమలు చేస్తూ ఉన్నది. ఇది ముమ్మాటికి వాస్తవం. తెలంగాణ ప్రజలు దయచేసి దీన్ని గుర్తించాలి. ఈ దేశంలో రాజ్యాంగానికి ప్రమాదం ఉన్నది. రాజ్యాంగం ఇచ్చిన మతపరమైన స్వేచ్ఛ అది కూడా ప్రమాదంలో ఉన్నది. ప్రార్థనా మందిరాల మీద ఇదే revanth reddy, మరి ఇదే revanth reddy, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాజధాని అవుతుందో ఆ రాజధానికి కూతవేటు దూరంలో ఉండే జనవాడలో దాడి జరిగింది. విద్యార్థుల జీవితాలు నాశనం అవుతుంది. ఇప్పటివరకు 5 మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకొని చనిపోయినకి 30 రోజుల్లో. అంటే చదువు మీద ఏమాత్రం మరి శ్రద్ధ లేదు ఈ ప్రభుత్వానికి. అదేవిధంగా మరి ఈ దేశం లౌకికత్వం మీద దాడి జరుగుతూ ఉంది, ఈ దేశ రైతుల మీద దాడి జరుగుతూ ఉన్నది. దీని మీద ఎవ్వరు కూడా మాట్లాడడం లేదు. వీళ్ళందరి మీద దాడి జరుగుతూ ఉంది. బీసీ జనాభా గణన అన్నారు. బీసీ జనాభా గణన కేవలం కాగితాలకే పరిమితమైంది తెలంగాణ రాష్ట్రంలో. మరి దేశంలో అయితే నరేంద్ర మోడీ గారు ఓపెన్గా చెప్తా ఉన్నారు వారు ఈ దేశంలో జనాభా గణన చెయ్యము అని చెప్తా ఉన్నారు. మరి నేను ఇలా పెద్దలు నరేంద్ర మోడీ గారిని అడుగుతున్నాను, అయ్యా రామరాజ్యం అంటే మరి బీసీలను అణిచి బీసీల జనాభా ఎందుకు మరి లెక్క పెట్టడం లేదు?
ఎందుకు మీరు ఓబీసీ సర్టిఫికెట్తోనే ప్రధానమంత్రి అయ్యారు, కానీ మరి మీరు ఇలా ఓబీసీలకు వ్యతిరేకంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? ఏ కేంద్ర ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో చూసినా, కేంద్ర ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో చూసినా బీసీల సంఖ్య 10 కూడా దాటడం లేదు. మరి ఇలాంటి ఘోరమైన పరిస్థితి ఇలా నెలకొని ఉన్నది దేశంలో. మరి ఏ ముఖం పెట్టుకొని ఇలా బీజేపీ ఇలా ఓట్లు అడగడానికి తెలంగాణకు వస్తా ఉన్నది? మరి అదే బీజేపీతోని ఓపెన్ గా దోస్తీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మరి ఏ మొహం పెట్టుకొని వీళ్ళు ఇలా తెలంగాణ ప్రయోజనాలను కాపాడతారు? ఒకవైపు కృష్ణా నది జలాల మీద మనం హక్కులు కోల్పోతా ఉన్నాం, మరోవైపు మరి కేంద్రంలో ఉన్న బీజేపీ మన రాష్ట్ర హక్కులను కాలరాయడానికి ఒక భారీ కుట్ర మరి చేస్తా ఉన్నది. ఇవన్నింటినీ అడ్డుకోవడం కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం, తెలంగాణలో ఉండే బహుజనుల రక్షణ కోసం, వాళ్ళ భద్రత కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ, భారత రాష్ట్ర సమితి మరి అలా పొత్తు ఉండాలని, అంటే ఒక కూటమిగా ఏర్పడాలని నిర్ణయించుకున్నాయి.